నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని జేబీఆర్ ఉన్నత పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయులు షరీఫ్, హిందీ ఉపాధ్యాయులు రమణయ్యల పదవీ విరమణ సన్మానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి నాయక్, కోవూరు మండల పరిషత్ ఉపాధ్యక్షులు శివుని నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అతిథులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు చేసిన సేవలను కొనియాడారు. పదవీ విరమణ పొందిన వారి శేష జీవితం సుఖశాంతులతో గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MEO 2 Chenchalakshmi, TMC కళాశాల ప్రిన్సిపల్ సికిందర్, ప్రధానోపాధ్యాయులు హరి, బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు సోఫియా కిరణ్మయి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ చాలా నిగర్వి, సౌమ్యులు, చాలా నెమ్మదిగా ఏ పని ఇచ్చినా కూడా, అంటే నాకు ఆ పరిచయంతో చెప్తున్నా, సార్ చాలా ఓపిక్గా అన్ని వర్క్స్ కూడా చేస్తూ ఉండేవారు. సో ఎక్కడా కూడా అంటే ఆ గర్వం కానీ లేకపోతే తొందరపాటుతనం కానీ అవన్నీ కూడా ఏం కనిపించేవి కావు. చాలా సౌమ్యంగా ఉండేవారు. సో ఈ ఉద్యోగ విరమణ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తప్పదు, అయినప్పటికీ తప్పదు. అది సార్ని చూస్తే రిటైర్ అయ్యేలా కూడా కనిపించట్లేదు అసలుకి. ఇంకొక 2 ఏళ్ళు పొడిగించినా డ్యూటీ చేసేటట్టే కనిపిస్తున్నారు. అయినప్పటికీ ఆయన యొక్క అండ్ రమణయ్య సార్ యొక్క ఇద్దరి యొక్క జీవితాలు కూడా పదవీ విరమణ తర్వాత వాళ్ళ యొక్క సెకండ్ ఇన్నింగ్స్ అన్నీ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నేను స్కూల్లో 1971 నుంచి 76 దాకా, అంటే 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ దాకా నేను ఇక్కడే చదివా. అంటే నేను ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి సంవత్సరం ఆగస్టు 15 కానీ పిల్లలకి బహుమతులు ఇచ్చినప్పుడు కానీ చెప్తుంటాను. కానీ ఈ సంవత్సరం కొంతమంది టీచర్లు మారిపోయారు, కొత్త టీచర్లు వచ్చారు కాబట్టి చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే స్కూల్ చదువులంటేనే ఈ రోజుల్లో, రాబోయే రోజుల్లో కూడా ఈ స్కూల్కి మీరు పెద్దవాళ్ళై ఉద్యోగస్తులై ఈ స్కూల్కి కూడా మంచి పేరు తేవాలని నేను 76లో సర్పంచ్ అయ్యాను. అప్పటి నుంచి కూడా నేను ప్రతి కార్యక్రమంలో కూడా ఇదే చెప్తున్నా, మీరు బాగా చదువుకోవాలి, ఈ స్కూల్కి మంచి పేరు తెచ్చుకోవాలని. నేను 71 స్టూడెంట్ అయినా 76లో సర్పంచ్ అయ్యాను. 76కు ముందు ఎంపీటీసీని అయ్యా, తర్వాత ఇప్పుడు వైస్ ఎంపీపీని అయ్యా. నేను కానీ చదువుకొని ఉండుంటే నా స్థాయి వేరే లెవెల్లో ఉండుండేది. కానీ కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల చదువుకోలేకపోయా. నేను ప్రతి మీటింగ్లో, ప్రతి స్కూల్లో కూడా 5 సంవత్సరాలు అట్టే చెప్పేవాడిని. ఇప్పుడు కూడా ఏ స్కూల్లో పోయినా కూడా నేను ఇదే చెప్తుంటా, చెప్పింది వినండి. ఈ స్కూల్కి కూడా రాబోయే తరానికి పిల్లలకు కూడా మీ వంతు ఏదో సహాయం చేస్తే ఎప్పుడైనా కానీ చిన్న చిన్న కుటుంబాల వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి. వాళ్ళకందరూ కూడా మనం తోడ్పడాలని నా ఉద్దేశం. తర్వాత ఈ సన్మానం అనేది ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి రిటైర్మెంట్ తప్పదు. రిటైర్మెంట్ ఖచ్చితంగా 28 సంవత్సరాలకు, 32 సంవత్సరాలు ఖచ్చితంగా రిటైర్మెంట్ అవుతారు. నాకన్నా ముందు డిఈఓ గారు, పెద్ద పెద్ద వాళ్ళంతా ఎడ్యుకేషన్ గురించి చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా కూడా రిటైర్మెంట్ తప్పదు. కాబట్టి ఇప్పుడు షరీఫ్ సార్కి, రమణయ్య సార్కి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లలకి ఎల్లకాలం ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.